కూరగాయల మార్కెట్ సమస్యల పరిష్కారం కోసం నూతన కమిటీ ఏర్పాటు చేసి మంత్రి కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. వరంగల్లోని లక్ష్మీపురం కూరగాయల మార్కెట్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసినారు. డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుంచి వర్తక సంఘం ఎన్నికలను జరగట్లేదని, అందుకే అవకతవకలు జరిగాయని అన్నారు. ఇలాంటి జరగకుండా నూతన ఎన్నికలు పదిహేను రోజులలో ఏర్పాటు చేసా చేస్తామని అనిల్ అన్నారు. నూతన ఎన్నికలు జరగగానే మార్కెట్లో ఉన్న అన్ని సమస్యలను మంత్రి కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్తానని ఆయన తెలిపారు. కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నామని, మేమందరము కలిసి సమిష్టంగా ఉండి ఎన్నికలు పూర్తి చేసుకొని మార్కెట్లో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి లక్ష్మీపురం కూరగాయల మార్కెటు ఎన్నో విభిన్న వర్గాలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఒక అన్నం కల్పించేటువంటి అమ్మగా మనందరికి కూడా కొలువై ఉన్నటువంటి కూరగాయల మార్కెటును ఎంతమందో దీని మీద ఆధారపడి జీవనం వెల్లయిస్తున్నారు. ఇక్కడ ఉండబడేటువంటి అన్ని ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి బతుకు తెరువు కోసం ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా ఎన్నో ఆశల మీద ఈ యొక్క మార్కెట్ను మార్చుకోవడం జరిగింది. తద్వారా చాలా మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఆశయంతోని, ఆశతోని ఇక్కడ ఉండబడేటువంటి స్థానికులైనా కానీ, లేకపోతే విభిన్న వర్గాల నుంచి వచ్చినటువంటి పేదలకు కానీ ఏదో ఒక జీవన ఉపాధి కలుగుతుందని చెప్పేసి గంపడి ఆశలతో వచ్చినటువంటి మార్కెటు ఇలా కొంత ఊకే కూడా మనం పత్రికల్లో చూస్తున్నాం, రోజు కథనం దీని అనే ఆలోచనలో కూడా మేము అందరం ఉన్నాము. ఎందుకనంటే నేను ఒక మార్కెట్ బిడ్డనే కాబట్టి ఇక్కడ పరిస్థితులు తెలుసు, ఇక్కడ వ్యవస్థ తెలుసు, ఇక్కడ ఏం వస్తుంది ఏం పోతుంది అనేది కూడా తెలుసు. కష్టం పోతుంది, నష్టాలు ఎక్కువైతాయి ఇవాళ మార్కెట్లో. మేము కష్టపడతాం, ఇదివరకు కష్టానికి తగ్గ ఫలితం ఉండేది, దాంతో మా కుటుంబ పోషణలు ఉండేవి. కానీ ఇవాళ ఎంత కష్టపడ్డా కూడా నష్టాల ఊబిలో ఇవాళ కూరగాయల మార్కెట్ అనేది నిండుకపోయింది, పేరుకపోయింది. దీన్ని ఎవరు కూడా లోపలికి వచ్చి చూసే వ్యక్తులు ఎవరు లేరు. ఆ కష్టము నష్టం అంతా మాకు తెలుసు, అదంతా కూడా మేము అనుభవిస్తున్నాం. అయినా కూడా దీన్ని రాజకీయం చేయడము, దీన్ని వర్గాలుగా విభేదాలు చేయడము, దీన్ని ఎటు తీసుకుపోయి ఎటో వచ్చి ఇలా పని కట్టుకొని అందరూ కూడా దీని మీద ఎక్కువ పెట్టిన బాణంగా ఇక్కడ ఏమో ఉన్నది ఏమో ఉన్నది అని చూడడమే తప్పించి ఇక్కడ ఏం లేదు, ఎవరి డొల్లతనం కూడా ఇక్కడ నడిచే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఇక్కడ పేద ప్రజలకు అన్యాయం కావద్దు, వాళ్ళందరూ కూడా ఇక్కడ పని చేసుకొని బతకాలే, వాళ్ళకు జీవన ఉపాధి ఇవ్వాలని ఇవాళ సురేఖమ్మ సంకల్పంతో మొన్న మార్కెట్లో జరిగినటువంటి సమావేశంలో మీ అందరికీ కూడా పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. వారు అదే సంకల్పంతో ఇవాళ పేద ప్రజల గుండెల్లో ఉండి వాళ్ళందరికీ న్యాయం చేయాలి. ఇదివరకు చేసినటువంటి పాలక కమిటీ కానీ లేకపోతే ఇదివరకు ఉన్నటువంటి అధికార గణం కానీ ఇక్కడ కొన్ని తప్పిదాలు చేసినాయి. ఆ తప్పిదాలు మరల కావద్దు, వాటన్నిటి కూడా నివృత్తి చేసి ఎటువంటి పొరపచ్చాలు లేకుండా వీళ్ళందరినీ కూడా కాపాడి ఒక మార్కెట్ను దేదీప్యమానంగా విరాజిల్లేటట్టుగా వాళ్ళు చేసిన కష్టానికి నష్టాలకు పోకుండా వాళ్లకు ఎంతో కొంత అభివృద్ధి పదంలో రాటువంటి విభేదాలు లేవు. మేము ఒక క్లారిటీగా ఉన్నాము, దీన్ని ఒక క్లారిటీగా ఉన్నాము. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని దీని మీద ఎటువంటి భేదాభిప్రాయాలు ఉన్నట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించి రాయడం అనేది కాకుండా మా యొక్క మనసులో ఉన్నటువంటి మాటలేంది, మేము ఏం చేయాలనుకుంటున్నాము, ఇక్కడ ప్రతి విషయాన్ని కూడా మా యొక్క నాయకత్వానికి తీసుకుపోయి, ఎందుకనంటే ఇలా ఎవరు అధ్యక్షులు కార్యదర్శులు ఏ కమిటీ ఏర్పడ్డా కూడా ఇలా మనకు స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి మంత్రి గారైనటువంటి కొండా సురేఖమ్మ గారి దగ్గరికి పొంది ఏ పనులు ఈ మార్కెట్ తెచ్చుకోలేము. వారి యొక్క ఆశయం మేరకు, వారి యొక్క ఆలోచన మేరకు, వారి యొక్క ఆదేశానుసారం ఇక్కడ కమిటీ అనేది ఏర్పడాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఏ పాలకుని దగ్గరనైనా కూడా ప్రతిసారి పోయినాము, పనులు తెచ్చుకున్నాము, వాళ్ళ సహకారంతోనే చేయగలిగినాం ఎంతో కొంత. ఇప్పుడు కూడా అదే పద్ధతిన మనకు ఉన్నటువంటి పాలక గణంతో అందరం కూడా వారి యొక్క ఆదేశానుసారం ముందుకు పోవాలనేది మా ఆలోచన.